పారిశుధ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు ప్రతి మహిళ ముందుకు రావాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆమె కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో స్వచ్ఛ దివాస్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చర్చి పక్కన సైడ్ కాలువలో ఆమె డ్రైన్ ని క్లీన్ చేశారు. ఈ సందర్భంగా ఆ మీడియాతో మాట్లాడుతూ ప్రతి సర్పంచి, ప్రతి గ్రామ కార్యదర్శి ప్రతి కాలనీకి వెళ్లి మహిళలను జాగృతం చేసి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో పాల్గొనే విధంగా వారిని చైతన్యపరచాల్సిన అవసరం ఉందని, మీడియా కూడా దీన్ని సహకరించాలని ఆమె కోరారు. పారిశుధ్యాన్ని మెరుగుపరుచుకునేందుకు ప్రతి మహిళ ముందుకు రావాలని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆమె కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలో స్వచ్ఛ దివాస్ స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చర్చి పక్కన సైడ్ కాలువలో ఆమె డ్రైన్ ని క్లీన్ చేశారు. ఈ సందర్భంగా ఆ మీడియాతో మాట్లాడుతూ ప్రతి సర్పంచి, ప్రతి గ్రామ కార్యదర్శి ప్రతి కాలనీకి వెళ్లి మహిళలను జాగృతం చేసి స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమంలో పాల్గొనే విధంగా వారిని చైతన్యపరచాల్సిన అవసరం ఉందని, మీడియా కూడా దీన్ని సహకరించాలని ఆమె కోరారు.
మీ అందరూ చప్పట్లతో మనం.
చేయాల్సిన బాధ్యతలు మీరు నిర్వహించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈ రోజు ప్రతి మూడో శనివారం వచ్చి ఎమ్మెల్యే వచ్చి చేస్తుంది కాబట్టి మీరు కాపాడుకుంటారని చెప్పి 10 మందికి ప్రయోజనం చేకూర్చగలమని చెప్పి మిమ్మల్ని అందరినీ దీంట్లో స్వచ్ఛందంగా వచ్చి పాల్గొన
అమ్మా అందరూ
ఆంధ్ర స్వచ్ఛ దివాస్లో ఎందుకంటే ప్రతి ఒక్కలాంటి మంచి పనులు కూడా ప్రజల్లోకి పత్రికల ద్వారా మీ ఛానల్స్ ద్వారా ముందుకు తీసుకెళ్లి స్వచ్ఛ ఆంధ్ర గురించి వాళ్ళకి తెలియజెప్పాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివాస్లో అందరికన్నా ముఖ్యంగా మహిళలు పాల్గొని దీన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పురుషులు చేయరని కాదు, మహిళలకి తమ ఇల్లు ఎంత శుద్ధంగా పెట్టుకోవాలని ఉంటుందో అదే మాదిర తన చుట్టుపక్కల ప్రదేశాలు కూడా శుద్ధపరచుకునే విధంగా మీరు ప్రవర్తించాలని, 10 మందికి అవగాహన కల్పించాలని నేను కోరుకుంటున్నాను. దీనివల్ల మన పిల్లలు, మన ఆరోగ్యం, మన పిల్లల ఆరోగ్యం, మన చుట్టుపక్కల ఎంత శుభ్రతగా ఉంటే, ఇప్పుడు మీరందరూ చూస్తున్నారు, ప్రతి ఒక్కరు నాకు ఎంతో మంది కంప్లైంట్ చేస్తున్నారు, కాలువల్లో సిల్ట్ చేయటం లేదు, ఇవన్నీ చెప్తున్నారు ప్రతి గ్రామం నుంచి వచ్చి.
దానికి మొట్టమొదట మన గడపలో నుంచి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ అనేది మన గడపలో నుంచి, నీ గుమ్మంలో నుంచి నువ్వు అడుగు పెడితే మిగతా అన్ని చుట్టుపక్కల కూడా శుద్ధంగా ఉంటాయని చెప్పి నేను మిమ్మల్ని అందరికీ చెప్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ మీరు మీ ఇంటిని ఎట్లా శుభ్రం చేసుకుంటారో నీ ఇంటి చుట్టుపక్కల నువ్వు శుభ్రం చేసుకుంటే నిన్ను చూసి పక్కన ఇంకొక గృహంలో ఉండే వాళ్ళు కూడా, ఇంట్లో ఉండే వాళ్ళు కూడా వాళ్ళు శుభ్రపరచుకుంటారు. అలాగా ఇదొక ఈ రోజు ఎలాగైతే మనం మానవహారం చేసి మనము ఇక్కడ ఇచ్చేసామో అదే మాదిర మీరు ప్రతి హ్యాబిటేషన్లో, ప్రతి కాలనీలో మీరే మహిళలే ఒక మానవహారంగా ఏర్పడి మీ చుట్టుపక్కల దాన్ని శుభ్రపరచుకుంటే ఎంత బాగుంటుంది. దానికి అనుగుణంగా మీకు పంచాయతీ సెక్రటరీలు కానీ, పంచాయతీ సర్పంచ్లు కానీ, మీరు ఎప్పుడైతే మీ చుట్టుపక్కల శుభ్రంగా పెట్టుకుంటారో వాళ్ళకు కూడా తెలిసి మీ ఇంటి ముందున్న కాలువలు, రోడ్లు చెత్త లేకుండా క్లీన్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మీరు దీన్ని ముందుకు తీసుకెళ్లాలని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మూడవ శనివారం ఈ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే దినాన్ని ప్రకటించింది. ప్రతి నెల ఇది ఎక్కడో దగ్గర మనం ఈ ప్రోగ్రాంలో అధికారులు కానీ అందరు కానీ పాల్గొని మీకు అవగాహన తెప్పిస్తున్నారు. దీంతో మీరందరూ కూడా దీన్ని పాటించాలని ప్రతి పంచాయతీ, కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి పంచాయతీ సర్పంచ్కి, పంచాయతీ సెక్రటరీకి నేను చెప్తున్నాను. అలాగే ఎంపీడీఓలకి, మిగతా అందరూ కూడా దీని మీద ప్రతి ఒక్కళ్ళకి అవగాహన కుదిర్చి మీరు చేయాల్సిన బాధ్యతలు మీరు నిర్వహించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఈరోజు ప్రతి మూడో శనివారము వచ్చి ఎమ్మెల్యే వచ్చి చేసింది కాబట్టే మానవహారము, స్వచ్ఛత, స్వచ్ఛ భారత్ కాదు, స్వచ్ఛ ఆంధ్ర కాదు, ప్రతిరోజు ఇది పాటిస్తే మనము సక్సెస్ఫుల్ గా దీన్ని ముందుకు వెళ్ళగలుగుతాము. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దీని మీద ఎంత అవగాహన ఉందో, యాప్ కూడా ఓపెన్ అయింది. ఆ ట్రాన్స్ఫర్ పెట్టుకోవాల్సిన వాళ్ళని కూడా లోకల్ నాయకులు దగ్గరుండి ఒకసారి వాళ్ళని కూడా తీసుకుపోయి, ఎవరికి చెప్పక్కర్లేదు, నువ్వు సచివాలయం కావని తీసుకుపోయి సచివాలయం స్టాఫ్ దగ్గర ఎన్రోల్ చెప్పి. ఇక్కడ ఎవరైనా సచివాలయం స్టాఫ్ ఉన్నారమ్మా? ఇలాంటి వాళ్ళకి ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేవో వాళ్ళని రమ్మని మీరు కూర్చొని సచివాలయంలో కూర్చోబెట్టి ఎవరెవరికి ఒక్కొక్క కాలనీ ఒక్కొక్కసారి ఒక్కొక్కరిని పంపించండి. ఎవరికి ఇల్లు లేవో మీరు ఎన్రోల్ చేయించండి. వాళ్ళకి అర్హతను బట్టి వస్తాయో లేదో తర్వాత ప్రభుత్వం నిర్ణయిస్తుంది. అది ముందు మీరు ఎన్రోల్మెంట్ అయితే తీసుకోవాలి, సరేనా? యాప్ లో ముందు ఎన్రోల్మెంట్ తీసుకోండి. ఇల్లు లేని ప్రతి ఒక్కళ్ళకి ఇల్లు ఇవ్వడమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశం. తప్పకుండా ఇస్తాము. మీరు మీ ఇంట్లో పిల్లలుంటే చదువుకున్న వాళ్ళు ఎవరన్నా వాళ్ళతో అయినా సరే, మీ ఇప్పుడు ఆయన బట్టి నేను చెప్పాను కదా, అది ఈ సీను అనే ఆయన నీకు వారం రోజుల లోపల సచివాలయం తీసుకెళ్లి నీ పేరు ఇంటికి ఎన్రోల్ చేయకపోతే నువ్వు నేరుగా నా దగ్గరికి మా ఇంటికి రా, సరేనా?